ఒక చీకటి గుహలో బుడ్డి అనే చిన్న గబ్బిలం ఉండేది. ఇతర గబ్బిలాలన్నీ చీకటిలో ఎగిరిపోతూ సరదాగా తిరిగేవి. బుడ్డికి మాత్రం చీకటి నచ్చేది కాదు. ఆమెకి ఒక కోరిక, ఒకసారి సూర్యుడిని చూసి తీరాలి. అన్ని వేళలా చీకటి. ఒకరోజు బుడ్డి తలుచుకుంది.
నిజంగా వెలుతురు ఎలా ఉంటుందో నేను చూడాలి.
అంతే, ఓ తెల్లవారుజామున అంతా నిద్రలో ఉండగానే బుడ్డి గగ్గున లేచింది. తన చిన్న రెక్కలతో బయటకెగిరింది. మొట్టమొదటిసారి పచ్చటి చెట్లు, ఆకాశం చూసింది. సూర్యుని కాంతి తాకగానే బుడ్డి కన్నులు మూసుకుంది. కాని ఆమె చిరునవ్వు ఆపలేకపోయింది. ఆమె గబ్బిలమైనా సరే తన కలను నెరవేర్చుకుంది. ఆ తరువాత నుంచి బుడ్డి ఇతర గబ్బిలాలకు వెలుతురు గురించి చిన్న కథలు చెప్పసాగింది. ఇతరులు కాదన్నారు అని మనం మన కలలు వదిలేయకూడదు. ప్రయత్నిస్తే ఖచ్చితంగా సాధించగలం.